హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా పుల్ల పుల్లటి పుల్లకూరని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఈ పుల్లకూర నేను ఈరోజు చుక్కకూరతో ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రాయలసీమ స్టైల్లో ఈరోజు మనం చుక్కకూర పుల్లకూరని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఎప్పుడైనా నోరు బాగాలేకపోయినా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను చిన్న సైజు కట్టలు ఒక ఆరు చుక్కకూరని తీసుకుంటున్నానండి. ఈ ఆకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ లాస్ట్లో ఉన్న కాడలు, ముదురుగా ఉన్న కాడల వరకు తీసేసి మిగతాదంతా సన్నగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి, టమోటాలను తీసుకోవాలి. ఇక్కడ నేను స్పైసీగా ఉన్నవి ఒక ఐదు కాయలను తీసుకున్నానండి. మీకు ఇంకా కనీసం నాలుగు కాయలు ఎక్స్ట్రా అయినా పడుతుంది స్పైసీగా ఉన్నవి. సో నేను పిల్లలు కూడా తినే విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత కుక్కర్లోకి ఈ చుక్కకూరని, తర్వాత పండిన టమోటాలని ఈ విధంగా కట్ చేసి వేసుకొని, స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని, కొంచెం చింతపండు రెమ్మ ఈ విధంగా వేసుకోవాలి. చింతపండు లేకపోయినా కూడా పర్లేదండి, వేసుకోకపోయినా పర్లేదు, మీకు నచ్చితే కొంచెం వేసుకోండి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపుని వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేయడం వల్ల పుల్లకూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పుని వేస్తున్నాను. పచ్చిశనగపప్పును వేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టీ గ్లాస్ తీసుకొని టూ గ్లాసెస్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఎక్కువగా వాటర్ పోసినా జారుగా అవుతుంది, కొంచెం వాటర్ పోసుకోండి. ఇప్పుడు కుక్కర్ పైన లిడ్ పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఇది కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారా ఎంత చక్కగా మెదిగిపోయిందో. ఈ విధంగా చక్కగా మెదిగిపోవాలి. టమాటాలన్నీ, పచ్చిమిర్చి ముక్కలన్నీ బాగా చక్కగా మెదిగిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందులో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ మొత్తం ఇంకిపోయేలాగా దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇది బాగా వాటర్ మొత్తం పోయి దగ్గర పడేంత వరకు, చిక్కబడేంత వరకు దీన్ని మనం ఉడికించుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, ఈ వాటర్ మొత్తం పోవాలండి. సో నేను కొంచెం వాటర్ పోస్తేనే ఈ విధంగా వచ్చింది. సో కొంచెం వాటర్ అనేది తక్కువగా పోసుకోండి. ఇప్పుడు ఈ విధంగా దగ్గరకు వచ్చేసింది కదా, మీ దగ్గర పప్పు గుత్తున్నట్లయితే దాంతో ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. బాగా చక్కగా అన్ని మ్యాష్ అయ్యేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే గరిటెతోనే మ్యాష్ చేసేస్తున్నాను. ఈ విధంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పక్కన ఉంచేసుకుందాము. దీంట్లోకి మనం పోపు పెట్టుకుందాము. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి, చక్కగా మ్యాష్ అయిపోవాలి.
ఈ విధంగా అంతా మ్యాష్ చేసుకున్నాం కదా మెత్తగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం దీంట్లోకి పోపును వేసుకుందాము. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం పోపు దినుసులను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఐదు కచాపచా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని, తర్వాత కొంచెం ఒక రెండు రెమ్మల కరివేపాకుని ఇందులోకి వేసేస్తున్నాను. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ వేగేటట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగాలండి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువని మనం వేసుకుందాము. ఇంగువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సో కొంచెం ఇంగువను వేసుకోవాలి. ఇంగువను వేసుకొని మళ్ళీ బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఈ పప్పులు మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ వెల్లుల్లి కలర్ కూడా చేంజ్ అవ్వాలి. అదేవిధంగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులోకి ఈ విధంగా చూడండి, నేను చేత్తో ఈ విధంగా మెదుపుతూ వేస్తున్నాను. అంటే అన్ని విడివిడిగా వచ్చేస్తాయన్నమాట. ఈ విధంగా ప్రెస్ చేస్తూ మనం వేసుకున్నట్లయితే ఇలా ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా చక్కగా, మెత్తగా ఉండకూడదండి, మరీ మెత్తగా కాదు, బాగా ఫ్రై అయ్యేటట్టుగా వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం అనేది పడుతుంది. చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కాకపోతే ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుంటే పుల్లకూరకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో చూడండి, ఇప్పుడు ఇది గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న చుక్కకూరని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో చూడండి, బాగా చక్కగా ఫ్రై అయిపోయాయి చూసారా. ఈ విధంగా రావాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత కుక్కర్లో నుంచి తీసి ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా వేసుకొని బాగా కాసేపు వేగనివ్వాలి. ఒక టూ మినిట్స్ ఉంచి తీసేసేయండి. అంతే అండి, కమ్మటి పుల్లకూర అయితే రెడీ అయిపోయింది. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా నూనెలోకి ఫ్రై చేసుకొని ఈ విధంగా కాస్త వేగనివ్వాలి. ఇలా వేగనిచ్చి ఇంకా మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. చూసారా, టేస్టీ పుల్లకూర రెడీ. మీకు ఎప్పుడన్నా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రాయలసీమ స్టైల్ పుల్లకూరని ఈరోజు అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాము. మీరు ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.